నిన్ననే పూజ స్టార్ట్ అయింది మన chiranjivi సార్ది.
అవును.
ఎట్లా ఉండబోతుంది మూవీ? డైరెక్టర్ కూడా కొత్త డైరెక్టర్ అంటుండ్రు.
కొత్త డైరెక్టర్ అంటే మన సంక్రాంతికి వస్తున్న మూవీ తీశారు అనిల్ గారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవునా? ఆయన సినిమా తీశారంటే సూపర్ డూపర్ హిట్. ఎందుకంటే సంక్రాంతికి వస్తున్న మూవీ చూసాము.
ఉమ్,
కథ కోసం ఎంత బాగుంది అసలు, మామూలుగా ఉందా?
ఆయనది మన తెలుగు ఇండస్ట్రీలో 100కు 100 హిట్ పర్సెంటేజ్ కాబట్టి ఈ సినిమా కూడా అదే
అవును.
ఉమ్,
వెంకట్.
ఫామే కంటిన్యూ అవుతుంది పక్కా.
ఉమ్హు.
అది కూడా ఇంకా ఆ సినిమా తీసి రిలీజ్ అయిన మూమెంట్ లో సినిమా చూసామంటే ఇంకా థియేటర్ లో ఇంకా
అంటే వెంకటేష్ సార్ క్లాప్ కొట్టిండు కదా, అంటే వాళ్ళిద్దరు మాట్లాడుకొని ఒప్పించిర్రా ఏంది ఇది?
ఆ,
ఎవరిద్దరు?
ఇప్పుడు వెంకటేష్ సారే ఈ స్టోరీ ఉందంట తీస్తావా అని అన్నారా?
ఆ, ఎవరిని?
కాదు, ఇవన్నీ పోస్ట్ చేస్తావా, ఇంటికి డిలీట్ చేసేస్తావా?
ఉమ్? ఆ డైరెక్టర్ది మూవీలు చాలా బాగుంటాయి. కాకపోతే మీకు సంక్రాంతికి వస్తున్నాంలో నచ్చిన సీన్స్ ఏంటి?
సంక్రాంతికి వస్తున్న సినిమా మొత్తం
సినిమానే నచ్చింది ఇంకా సీన్స్.
అంతేలే అన్న, మీరు కాల్స్తే.
నచ్చింది.
మొత్తం నచ్చింది కరెక్ట్. అందుట్లో బేసిక్ పాయింట్లు కొన్ని ఉంటాయి.
ఎవరు మీనాక్షి అని వస్తుంది కదా మధ్యలో,
మమ్మీ ఏంది అని.
ఆ
అక్కడ వాళ్ళిద్దరిది కొంచెం బాగుంటది. హీరోయిన్ the, ఆ పోలీస్ ఆఫీసర్ వస్తారు కదా, అవి చాలా సూపర్ నచ్చింది మాకు వాళ్ళిద్దరిది
ఎక్స్ కాప్.
ఆ ఆ.
కాంబినేషన్.
ఓకే. మరి ఇప్పుడు అందరు హీరోలు వచ్చారు కదా ఆ రోజు, నాగబాబు సార్ కూడా వచ్చిండు. నాగబాబు సార్ జర కుంటుకుంటూ వచ్చిండు అంటే ఆయన కన్నా వయసులో చిన్నవాడే కదా, ఏంది?
కుంటుడా కుంటుడా.
ఏ ఆయన ఎమ్మెల్సీ ఎలక్షన్లు అట్లా ఎలక్షన్లది పోయి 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 కొంచెం కాలు
ఓకే.
ఆ, ఆ,
బెసికింటది. ఏం కాదు, ఆయన గట్టోడే
ఉమ్.
ఈ వయసులో కూడా ఆయన హీరోగా
కంబ్యాక్ ఇస్తాడు.
నాగబాబు గారు ఈ వయసులో కూడా
చేయగలుగుతాడా? హీరోగా చేస్తాడా? చేయగలుగుతాడా హీరో?
హీరోగా కాకపోయినా ఒక ఫాదర్ క్యారెక్టర్ అరవింద సమేతలో చూస్తాం అట్లా.
చేయగలరు కాదు, ఒక ఫాదర్ క్యారెక్టర్. నాగబాబు గురించి
అంటే ఈ మూవీలో ఆయన ఉండాలని అనుకుంటున్నారా మీరు?
ఆ, ఉండాలి.
అతను యాక్టర్ పనిరాడా?
కొంచెం ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది ఆయన కూడా.
అన్న క్యారెక్టర్, తమ్ముడు క్యారెక్టర్, లేకపోతే బాబాయ్ క్యారెక్టర్.
ఆ, ఆ.
కానీ ఆయన చూడటానికి ఎలా ఉన్నాడు అంటే chiranjivi ఫాదర్లో ఉన్నాడు ఆయన నాగబాబు.
అందుకే నేను అదే అంటున్నాను.
ఏయ్, నువ్వు అవన్నా నాకు అర్థమైందా?
ఇప్పుడు నాకు
నాగబాబు అంటే ఎవరు అనుకున్నావు? ఒక పులి, పెద్ద పులి.
ఎవరు? మీ తాత
ఆ చెప్పండి.
అయితే నాగబాబు గారు మూవీస్ చాలా chiranjivi గారితో కలిసి చేశారు కదా, ఈ మూవీలో కూడా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది మాకైతే.
ఉమ్.
అంటే ఏముంది అక్క అందులో?
అట్లనా?
అంత స్పెషల్ ఏముంది?
ఒక శంకర్ దాదా ఎంబీబీఎస్, ఒక
ఎందుకు చేయాలి?
అంటే ఇప్పుడు
శంకర్ దాదా జిందాబాద్,
ఏముంది ఆ స్పెషల్?
ఇప్పుడు అందరి వాడు శంకర్ దాదా ఎంబీబీఎస్ ఈ రెండిట్లా ఎట్లా ఉండాలనుకుంటున్నారు?
శంకర్ దాదా ఎంబీబీఎస్ లాగా ఉండాలి.
ఆ
పిచ్చ ఫన్ను.
ఆ
ఎందుకంటే
అవును, శంకర్ దాదా ఎంబీబీఎస్ నాగబాబు ఎక్కడ లేడే.
అంటే అందరి వాడు బాగాలేదా?
పాటలు పాటలు
పాటలో ఉంటాడు కానీ ఇంకెక్కడ ఉన్నాడు కదా,
ఇప్పుడు ఉండు ఉండు తమ్ముడు,
చాలు మాకు అదే ఏం కాదు.
జిందాబాద్లో ఉంటాడు. ఎంబీబీఎస్
నువ్వు గ్యాపి వాళ్ళు మాట్లాడతారు.
కానీ
తమ్ముడు శంకర్ దాదా ఎంబీబీఎస్ మూవీ చూస్తే చాలా మందికి బుద్ధి రావాలి.
ఆ
ఉమ్.
ఎందుకంటే ఫస్ట్ నీకు రావాలి బుద్ధి.
మెయిన్ ముఖ్యంగా నీకు
ఇదా నా మీద వస్తావు.
ఎందుకంటే ప్రతి ఒక్కటి పేషెంట్ కి chiranjivi గారు ఎలా చేశారంటే ఆ మూవీలో
ఓకే చెప్పండి, ఓకే చెప్పండి, మేము కూడా
మానసికంగా స్ట్రాంగ్ ఉండనిక.
స్ట్రాంగ్ ఉండాలి.
నేనే ప్రేమలో.
ఆ, ఓకే.